వచ్చేసి ఇందాక. ప్రమీలమ్మ, తరుణవాయి, తరుణవాయి ప్రమీలమ్మ, రాధిక.
సర్టిఫికేట్స్ తీసుకొని మీ వివోఏ మీ బెనిఫిషరీ.
రావూరి సుప్రజ. పంపించు. తలుపులపాడు నీలం వెంకమ్మ. రా. రాపూరి సుప్రజ. కనకాల పెద్దలక్షమ్మ.
ఇక్కడికి విచ్చేసినటువంటి నాతోటి సోదరి, ఈరోజు లఖ్పత్ దీది అనే కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు మహారాష్ట్రలో ప్రారంభం చేయడం జరిగింది. ఇప్పుడే ఇప్పుడు మనకు చెప్పారు ఆ విషయాన్ని కూడా. మెయిన్ కారణం ఏంటంటే మహిళలందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్వయం ఉపాధితోటి వాళ్ళ కుటుంబ పోషణ కొరకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పిల్లల్ని పోషించడానికో ఇతర ఇతర విషయాల కోసంగా మహిళలందరికీ స్వయం ఉపాధి ముందుకెళ్ళాలని చెప్పి యొక్క ఉద్దేశము. దీంట్లో పొదుపు మహిళలు మొట్టమొదటగా వాళ్ళు చాలా కాలం నుంచి పొదుపు కట్టుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. వాళ్ళు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు, అంగళ్ళు, లేకపోతే ఏదైనా టిఫిన్ సెంటర్స్ అట్లాంటివి పెట్టుకొని వాళ్ళ స్వయం ఉపాధితోటి ఈ దేశానికి వెన్నెముక లాంటి ఆడవాళ్ళని వెన్నెముకగా నిలబెట్టి పిల్లలకు పోషణ కోసం, కుటుంబ పోషణ కోసంగా మా ఈ యొక్క కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు తీసుకురావడం జరిగింది. ఇందులో ఒక్కొక్క గ్రూప్కి, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకి అందరికీ కూడా దాదాపు సీనియర్ గ్రూపులకు అందరికీ కూడా 20 లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఒక్కొక్క గ్రూప్కి 20 లక్షల్లో దాదాపు ఒక్కొక్క సభ్యులకి 2 లక్షల దాకా వచ్చే అవకాశం ఉంది. స్టార్టింగ్ 30 నుంచి తర్వాత 2 లక్షల దాకా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ 2 లక్షలతోటి మనం ఏం చేయగలము, చేసి ఇతరులకు ఆదర్శంగా మనం ఎలా నిలబడాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం నరేంద్ర మోడీ గారు లాంఛనం చేయడింది. దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాం చూడడానికి ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఇటువంటి స్క్రీన్ ఏర్పాటు చేసి ఆ యొక్క ప్రోగ్రాన్ని మనల్ని చైతన్యం పరచడం కోసం ఈ యొక్క ప్రోగ్రామ్ని పెట్టడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా నరేంద్ర మోడీ గారి, మన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి, అంటే గ్రామీణాభివృద్ధి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలతోటి, చంద్రబాబు నాయుడు గారి ఆశయాలతోటి మనం అందరం కూడా ముందుకు సాగాలని, మనం అందరం కూడా ఈ మండలంలో ఇప్పుడు చాలామంది సర్టిఫికేట్స్ తీసుకున్నారు. అంటే ఏదో ఒక వ్యాపారం చేసుకుంటూ వాళ్ళ పోషణ చేస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా గవర్నమెంట్ తరఫున ఇప్పుడు సర్టిఫికెట్లు అందజేయడం జరిగింది. అలాగే పొదుపు మహిళలకి అందరికీ కూడా పొదుపు సర్టిఫికెట్లు కూడా డబ్బు రూపాన అవన్నీ కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఇందులో నేను కూడా ఒక పొదుపు మహిళనే, మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఈ యొక్క విషయం నాకు తెలుసు కాబట్టి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మనం అందరం కూడా మహిళలం అందరం కూడా ముందుకెళ్ళి మన కుటుంబ పోషణ కోసమో లేకపోతే ఇతరేతర మనం స్వయం వృద్ధిగా మనమే సంపాదించుకొని మన కాళ్ళ మీద మనం నిలబడడానికి ఇది ఒక శక్తిగా మనకి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం అందరం ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వెలుగు డిపార్ట్మెంట్ పెద్దలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మన సంఘం వెలుగు కార్యాలయంలో కలకలలాడుతుంది. మన గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి గారు లఘుపతి దీది అనే కార్యక్రమాన్ని మహిళలను లక్షాధికారులు చేయాలని చెప్పేసి దృఢమైన సంకల్పంతో మంచి కార్యక్రమాన్ని ఈరోజు మరి ఆయన ప్రారంభించడం, ఆ కార్యక్రమానికి ఇక్కడ అతిథులుగా మేము రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. అసలు ఈరోజు మహిళలే ఒక పెద్ద శక్తి. ఎందుకంటే మేము ఏదన్నా రుణం కావాలంటే బ్యాంకులో ఏదన్నా పొలాలు ఇల్లు ఏదో తాకట్టు పెట్టాలి. ఏమీ లేకుండా షూరిటీ లేకుండా 20 లక్షల రూపాయల రుణాలు మీ మహిళల మీద నమ్మకం ఈ బ్యాంకర్స్కి కానీ సొసైటీలో మీ అంత నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని పోగొట్టకుండా మీరు కూడా రికవరీలో కూడా బ్యాంకర్స్కి చాలా సహాయం చేస్తున్నారు. కాబట్టి 20 లక్షల రూపాయలు ప్రతి గ్రూప్కి, డ్వాక్రా గ్రూప్కి రుణం ఇస్తున్నారు బ్యాంక్ లింకేజ్. అదేవిధంగా శ్రీనిధిలో ఒక 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు. అంటే ఒక 25 లక్షల రూపాయలు ఏమి షూరిటీ లేకుండా మీ నమ్మకమే వాళ్ళకి పెట్టుబడిగా మరి బ్యాంకర్స్ రికవరీ కూడా 99% దాకా ఉన్నట్టుంది నా కూడా. కాబట్టి ముందు ముందు కూడా ఈ లఘుపతి డీడీలో మీ లక్షాధికారులు అంటే నెలకు ఒక 20,000 రూపాయలు ఒక మహిళ కుటుంబంలో కానీ సంపాదిస్తే ఒక కుటుంబంలో 10,000 రూపాయలు ఆ కుటుంబ అవసరాలకు పోగా ఒక 10,000 రూపాయలు మిగిలితే ఒక సంవత్సరానికి 1 లక్ష రూపాయలు ఎటైనా మిగులుతుంది అనే ఉద్దేశంతో మీరు మరి కుటీర పరిశ్రమలు అయితేనేమి, ఈరోజు మైనపొత్తులు కానీ, మరి అగరబత్తులు కానీ, లేదంటే కుటీర పరిశ్రమలో మష్రూమ్స్ తయారీ దాన్ని కూడా శిక్షణ తీసుకొని దాన్ని కూడా పెడితే మన మండలంలో మరి ఎందుకంటే మంచి ప్రోటీన్ ఫుడ్ దాంట్లో కూడా కొంతమంది మహిళలు మన మండలంలో దాన్ని కూడా కొన్ని యూనిట్లు మన మండలంలో నెలకొల్పాలని కూడా నాకు కోరిక ఉంది. మరి అది కూడా ఆ విధంగా కూడా మీరు ఆలోచించండి. మరి అదేవిధంగా మీ కార్యక్రమంకి వచ్చినటువంటి విఓఏలు కానీ, సీసీలకు కానీ, మరి వెలుగు ఏపీఎం విజయలక్ష్మి మేడం గారు కానీ, మరి మా బీజేపీ రాష్ట్ర నాయకురాలు కాకు విజయలక్ష్మి గారు, మరి అదేవిధంగా సంఘం సర్పంచి, మరి సంఘబంధం అధ్యక్షురాలు, మరి జనసేన నాయకులు గారు ఆనంద్, మరి భాస్కరు, మరి తెలుగుదేశం నాయకులు బాబు గారు, అందరికి కూడా ఈ కార్యక్రమం వచ్చిన దానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ముందు ఇంకా కూడా మంచి మంచి విజయాలు మనం సంగం మండలం నుంచి సాధించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు అందరూ కూడా చురుగ్గా పాల్గొన్న.
నమస్కారము. ఈరోజు ప్రధానమంత్రి గారు ఈ లఖ్పతి దీదీని ఈ ప్రోగ్రామ్ అనేది మహారాష్ట్రలో లాంచింగ్ చేయడం జరుగుతుంది. దానిని ప్రతి మండలంలోనూ కూడాను లఖ్పతి దీదీలు మండలానికి 200 మందిని గుర్తించడం జరిగింది. వాళ్ళ అందరినీ కూడాను ఇక్కడికి పిలిచి సర్టిఫికేట్స్ ఇచ్చి అందరి సమక్షంలో ఈ యొక్క సర్టిఫికేట్స్ని, అదేవిధంగా బ్యాంక్ లింకేజ్కి సంబంధించిన చెక్కుని, శ్రీనిధి, ఉన్నతి, ఉమెన్ లెడ్ ఎంటర్ప్రైజెస్కి సంబంధించి రుణాలని మంజూరు చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన వాళ్ళలో మహిళలందరూ కూడాను చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని అభివృద్ధి చెందే దిశలో ఉన్న వాళ్ళందరినీ కూడా మొదటి దిశగా ప్రతి పంచాయతీకి 5 నుంచి 10 మందిని గుర్తించి మనము ఈ లఖ్పతి దీదీలుగా గుర్తించడం జరిగింది. వీరికి యొక్క జీవనోపాధుల్ని మెరుగుపరిచేదానికి వారికి శిక్షణలు ఇచ్చి వాళ్ళ యొక్క ఈ జీవనోపాధుల్ని మెరుగుపరిచేదానికి మొదట వరుసగా వీళ్ళని గుర్తించడం జరిగింది. దీనికోసంగా ఈ లఖ్పతి దీదీలకి వాళ్ళకి గుర్తించిన దానిలో వాళ్ళకి శిక్షణ కూడా ఇవ్వడానికి చూస్తున్నారు. దానికి శిక్షణ ద్వారా వాళ్ళ కుటుంబాల యొక్క కుటుంబం మొత్తం ఆదాయం కూడాను సంవత్సరానికి 1,00,000 రూపాయలు పైన ఉండేటట్టు చేయడానికే మనం ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది.